నెల్లూరు జిల్లా కావలిలో మంత్రులు పర్యటించారు. టీడీపీ సీనియర్ నేత గ్రంథి యానాది శెట్టి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. టీడీపీ సీనియర్ నేత గ్రంథి యానాది శెట్టి కాంస్య విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర, ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా గ్రంథి యానాది శెట్టి కాంస్య విగ్రహాన్ని వారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని జేజేలు పలికారు. నెల్లూరు జిల్లా కావలిలో మంత్రులు పర్యటించారు. టీడీపీ సీనియర్ నేత గ్రంథి యానాది శెట్టి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. టీడీపీ సీనియర్ నేత గ్రంథి యానాది శెట్టి కాంస్య విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర, ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా గ్రంథి యానాది శెట్టి కాంస్య విగ్రహాన్ని వారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని జేజేలు పలికారు.